రాష్ట్రంలో వచ్చినటువంటి టైటిలింగ్ దీని మీద కొంతమంది వ్యక్తులు, ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మంత్రులు, ప్రభుత్వ అధినేతలు కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో నేను కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉందని భావిస్తూనే ఈరోజు మీడియా ముందు మాట్లాడాలనుకుంటున్నా. ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి వాళ్ళకి, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్న వాళ్ళకి నేను అడుగుతున్నది ఏంటంటే, టైటిలింగ్ యాక్ట్ అనేది ఎవరి ఇనిషియేషన్ వలన వచ్చింది? ఇది నా క్వశ్చన్. దేశంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఒక అధ్యయనం జరుగుతుంది. అధ్యయనం సారాంశం ఏంటి? ఈ దేశంలో స్పష్టమైనటువంటి టైటిల్ ఇచ్చేటువంటి చట్టం లేనందువలన దేశంలో అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దేశ అభివృద్ధికి ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురావడం కష్టమవుతుంది. ఇతర దేశాల నుంచి ఈ దేశంలో పెట్టుబడి పెట్టాలనుకున్న పారిశ్రామికవేత్తలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈనాటి వరకు దేశంలో ఉండేటువంటి రెవెన్యూ చట్టం ఏంటి? ప్రిజంప్టివ్ యాక్ట్. అంటే నీకు ఈ భూమి కలిగి ఉన్నావు అన్నటువంటి ప్రిజంప్షనే తప్ప టైటిల్ నీకే ఉందని స్పష్టంగా చెప్పేటువంటి యాక్ట్ దేశంలో లేదు. లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం గడిచిన నలభై సంవత్సరాల నుంచి అధ్యయనం చేస్తుంది ఏం చేయాలి అని. దానికి ఒక కమిషన్ను వేశారు, మధ్యన అనేక రిపోర్టులు తెప్పించారు. ప్రపంచంలో ఇతర దేశాలు టైటిలింగ్ యాక్ట్ తెచ్చినటువంటి విధానాన్ని అధ్యయనం చేశారు. ఫైనల్గా బీజేపీ ప్రభుత్వం నీతి ఆయోగ్కి రిఫర్ చేసింది. ఈ అన్ని అధ్యయనాల తరువాత నీతి ఆయోగ్ ఒక డ్రాఫ్ట్ తయారు చేసింది, అదే టైటిలింగ్ యాక్ట్ డ్రాఫ్ట్. అయితే కేంద్ర ప్రభుత్వం ఎందుకు చట్టం చేయలేదు? ఎందుకు చేయలేదంటే భూమి అనేటువంటి వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో ఉంది కనుక భూమికి సంబంధించినటువంటి చట్టాలు శాసనసభలు చేయాలి. దేశంలో ఉన్న అన్ని శాసనసభలకు ఈ డ్రాఫ్ట్ని మీరు చట్టం కింద చేయండి అని చెప్పి రాష్ట్రాలకు పంపించడం జరిగింది. అంటే ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి చట్టం డ్రాఫ్ట్ ఎవరి వద్ద నుంచి వచ్చింది?
ఫైనల్గా నాడు ఉన్నటువంటి నాడు నేడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది దేశ ప్రయోజనం కోసం, దేశంలో అభివృద్ధి కోసం, దేశంలో ఉండేటువంటి భూమి గల వాళ్ళ హక్కుల్ని రక్షించడానికి కోసం, ఈ దేశంలో గ్రామాల్లో ఉండేటువంటి వివాదాలకు కారణమైనటువంటి ప్రశాంతమైన జీవనం సాగడం కోసం, దశాబ్దాల తరబడి కోర్టుల్లో నలిగిపోతున్నటువంటి భూమి హక్కుదారులకు రక్షణ కల్పించడానికి కోసం ఈ చట్టం తేవడం జరిగింది. ఈ చట్టం శాసనసభలో అప్రూవల్ అయింది. ఆనాడు కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా ఉన్నారు శాసనసభలో. మీరు చట్టం చూడలేదు ఆ రోజు? ఎందుకు శాసనసభలో మీరు దాన్ని బహిష్కరించలేదు? ఆనాడు చట్టం అది చట్టం చేయబడదంటే ఆ చట్టాన్ని అంగీకరించిన మీరందరూ కూడా దొంగలే కదా. అలాగైతే మీరు చెప్పిన ప్రకారం దొంగలే అవుతారు మీరు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏంటి, ప్రధానమంత్రి దొంగ అవ్వాలి. అలాగైతే భూములు కొట్టేయడానికి చట్టం తెచ్చారని మీరు మీలాంటి వాళ్ళు ఒక ముఖ్యమంత్రి ఒక క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడితే అర్థం ఉందా దేనికి ఏమైనా? మీరు చట్టాన్ని చూసే మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, మోసగించడానికి మాట్లాడుతున్నారా? మీకు మీరు ఒక్కసారి చెప్పుకోండి. ప్రభుత్వంలో ఉండేటువంటి వ్యక్తి ఒక చట్టం గురించి ఇలా మాట్లాడొచ్చా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, దేశంలో ఒకరి ఆస్తి ఇంకొకరు లాగేసుకోవడానికి మన రా మన తాలూకు రాజ్యాంగం అసలు అనుమతిస్తుందా? పాస్బుక్ మీద బొమ్మ ఉంటే భూమి లాగేసుకుంటారని ఒక క్యాబినెట్ మంత్రి చెప్తుంటే ఈ రాష్ట్రంలో ఉండే విజ్ఞానవంతులందరూ ఏమైపోయినట్టు? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి న్యాయవాదులంతా ఏమైపోయినట్టు? ఈ రాష్ట్రంలో చట్టం తెలిసినటువంటి చైతన్యవంతులంతా ఏమైపోయినట్టు? ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఇలా తప్పుదారి పట్టించే ప్రయత్నం